అండి, welcome మన తెలుగు ఏసోల్ ఛానల్కి. కంచి వరమహాలక్ష్మి షాప్కి వచ్చానండి. అదే పట్టు చీరలు ఫేమస్ కదా ఈ స్టోర్లో, అందుకని పట్టు చీరల shoppingకి వచ్చాను. పట్టు చీరలు ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ మోడల్స్ వేయమని చెప్పాను. చీరలు వాళ్ళు వన్ బై వన్ చూపిస్తూ ఉన్నారు. చీరలు చాలా బాగున్నాయి. నేను మంచి కలర్, నాకు నచ్చే కలర్ కోసం చూస్తూ ఉన్నాను. కలర్ శారీస్ చూపించారు కొన్ని. ఈ గ్రీన్ కలర్ శారీ కూడా చాలా బాగుంది. ఇంకా ఏమన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటాయేమో అని చెప్పి ఇంకా మోర్ కలర్స్ చూపిమని. ఇదైతే చాలా బాగుంది చూసేటందుకు. అందుకు ఇది బాగా నచ్చి ఈ శారీ కూడా ఒకసారి ట్రై చేయాలా, పక్కన పెట్టమని చెప్పాను. దీన్ని చూసేందుకు బయట కొంగేమో మనకి సిల్వర్ బార్డర్లో వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. చీర అంతా డిజైన్ వచ్చిందండి అది. ఇది వన్ మోర్ గ్రీన్ శారీ. దీనికి కూడా రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్స్ కొంచెం అన్ని బిగ్ సైజ్ బార్డర్స్ వచ్చాయి ఇప్పుడు. ఈ శారీ కొంచెం ట్రై చేయించుకున్నాను. దీని తర్వాత ఇంక వన్ మోర్ తీసి పెట్టాను పక్కన. నెక్స్ట్ మిర్రర్లో పెట్టుకొని చూద్దాం కూడా. వాళ్ళ చీరనే మొత్తం మనకి ఎట్లా వేసుకుంటారో అంతా వాళ్ళే వేసి చూపించాను. ఇట్లా కట్టుకుంటే మీకు నచ్చుతుందో లేదో అని కూడా వాళ్ళే చూపించేశారు. కూడా బాగా రష్ ఉన్నారు, ఎందుకంటే ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ బిగిన్ అవుతుంది కదా ఆగస్ట్ నుంచి, అందుకని బాగా రష్ ఉన్నారు. ఇది కూడా ఒకసారి ట్రై చేశాను. ఇది పెట్టుకుంటూ తెలిసింది, చూసేందుకు బాగుంది కానీ ఎందుకో నాకు అంత అనిపించలేదు పెట్టుకొని చూస్తే. మళ్ళా వన్ మోర్ శారీ అండి. ఇదైతే స్కై బ్లూ, దానికి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ పెద్దగా వచ్చింది, పైన మధ్యలో చికెన్ డిజైన్ వచ్చిందని. చాలా బాగున్నాయి శారీస్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.